చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, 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 నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమమయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, ప్రేమమయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. ఇసోపుతో నన్ను కడుగుము యేసయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను విడువను లేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా, నీకేమి చేయలేను నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలు నయా చాలు నయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమమయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, ప్రేమమయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. హల్లెలూయా.
చాలా మంచిది. మరి ఈ సమయంలో మనం ఆరో మాట ధ్యానించడానికి దైవజనులు మరి రామకృష్ణయ్య గారు, వారు మనకు చాలా ఆత్మీయులు, చక్కటి సందేశాలు మనం వింటూ ఉన్నాం అనుదినం కూడా. మరి నేను ఒకటే తెలియజేస్తాను, మీరు ఈ యొక్క వాక్యాలు వినాలి అనే ఆసక్తి కలిగితే ప్రతిరోజు ఒక ఆనుముత్యమైన దైవజనులు మరి వారి యొక్క దేవుడు వారి ద్వారా మాటలు మనకు తెలియజేస్తున్నారు. మరి ఈరోజు ఆ రాజస్థాన్ యొక్క ప్రాంతంలో అనేకమైన ఎల్ఓడి మిషన్ ద్వారా ఆ చక్కటి పరిచర్యను మనకు అందిస్తున్నటువంటి దైవజనులు ఆ రామకృష్ణయ్య గారు, మరి వారు ఆరో మాటగా మనకి తెలియజేస్తారు. సమయాన్ని అయ్య గారు మీరు క్లుప్తంగా మరి ఆ యొక్క మాటను మీరు మాకు 10 నిమిషాలు మాత్రమే అందించాలని తెలియజేస్తున్నాం. సమయాన్ని గుర్తించండి. మరి ఆరో మాట సరోజిని గారు చదివి వినిపిస్తారు, దైవజనులు రామకృష్ణయ్య గారు మనకు వివరిస్తారు.
దేవునామానికి వందనాలండి. యోహాను 19 అధ్యాయం 30 వచనం ఆరో మాట, సిలువలో పలికిన ఆరో మాట మనం చదువుకుందామండి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుడి చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రియులారా, అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ జూమ్లో పాల్గొంటున్న మన దైవజనులకు, అలాగే ప్రియమైన దేవుని బిడ్డలకు కూడా అందరికీ కూడా ప్రభు పేరిట శుభవందనాలు. ప్రియులారా, మంచిది. నేను ఒక 5 నిమిషాల్లో మరి ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి అందరూ కూడా మరి చెప్పడం జరిగింది చక్కగా. ప్రియులారా, ఈ 7 మాటలు కూడా సిలువలో శ్రమపడి ఆయన తమ బిడ్డల్ని ఎంతగా తల్లిదండ్రులు ఎలా ప్రేమిస్తున్నారో అంతకన్నా ఎక్కువగా ప్రేమించిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు, రక్తాన్ని అనగా చెమటను కూడా రక్తంగా మార్చుకుని అంతగా శ్రమించిన దేవుడు, ఆయన పేరు ఏకైక దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయన పేరు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే సందర్భం, దప్పిక ఉన్న తర్వాత ఆయనకి చిలుక ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటున్నారు. యేసు పులిసిన ద్రాక్షరసం పుచ్చుకొనక అని చెప్పేసి సమాప్తమైంది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు అని ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ చిలుకిచ్చారని అన్నారు కొంతమంది. అయితే ద్రాక్షరసం ఇచ్చారు అనేది కూడా సందర్భం ఉంది. అది అయిన తర్వాత సమాప్తమైంది అన్నారు. అంటే ఆయన చెయ్యవలసిందంతా కూడా చేశాడు. ఈరోజు మనం కూడా సంఘానికి సంబంధించి లేదా కుటుంబానికి సంబంధించి సమాజానికి సంబంధించి నీకు అప్పచెప్పబడిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి. తల్లిదండ్రులుగా, అక్క చెల్లెలుగా, అన్నతమ్ములుగా మీకు కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు ఒక భర్తగా, ఒక పిల్లలుగా, మంచి పిల్లలుగా మీకు ఒక అప్పచెప్పిన బాధ్యతలు ఉన్నాయండి. ఆ బాధ్యతలు నెరవేర్చాలి. ఆ బాధ్యతలు నెరవేర్చడానికి సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో ఆయన గొప్ప బాధ్యత నెరవేర్చాడు. అదేంటో తెలుసా? రక్షణ బాధ్యత. రక్షణ బాధ్యతను ఆయన ఖచ్చితంగా నెరవేర్చాడు. అవునంటారా కాదంటారా? ఎలా నెరవేర్చాడు? తన సమస్తాన్ని ఇచ్చి నెరవేర్చాడు. ఈరోజు సగం సగం చేసే పనులు కాదు, సగం సగం సేవలు కాదు, సగం సగం మాటలు కాదు. ఈరోజు అందరూ కూడా సగం సగం చేస్తున్నారు. సగం సగం చేసి సమాప్తి చేస్తున్నారు, పని ముగించేస్తున్నారు అంతే. ఇప్పుడు ఈరోజు పరలోకానికి వెళ్ళే ముందు, పరమ తండ్రిని కలిసే ముందు నీవు సమస్తాన్ని సమాప్తి చేసి వెళ్ళాలి. ఏం చేసి వెళ్ళాలి? నాతో చెప్పాలి.
సమాప్తం చేసి.
సమాప్తి చేసి అంటే సంపూర్తి చేసి వెళ్ళాలి. ఆయన సంపూర్తి చేసి వెళ్ళాడు, సమర్పించుకుంటూ వెళ్ళాడు. ఈరోజు సమర్పణ లేదు, సమర్పణ లేని సంపూర్తి చేస్తున్నారు. కానీ ఆయన సమర్పించుకుంటూ తనను తాను సమర్పించుకుంటూ ఆత్మగాను, శరీరంగాను, మానసికంగాను, వ్యక్తిగతంగాను అన్ని రకాలుగాను సమర్పించుకుని ఆ సిలువలో యాగం చేసి సమాప్తి చేశాడు. ఈరోజు దేవుడిచ్చిన బాధ్యతలను క్రైస్తవులు మర్చిపోతున్నారు, మన అన్నతమ్ములు మర్చిపోతున్నారు, అక్క చెల్లెళ్ళు మర్చిపోతున్నారు. ప్రియమైన సంగమా, ఈరోజు నీవు నీ పిల్లలను ప్రభు పని కోసం సంపూర్తి చేయడం కోసం ఈ జీవితంతో, ఈ యొక్క వ్యవధిలో, ఈ కాలంలో సేవకు పంపుతావా? దేవుని యొక్క పనిని సంపూర్తి చేస్తావా? ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన కుమారుడైన దేవుడు, ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి సమాప్తి చేశాడు, సంపూర్తి చేశాడు. అయితే నీకివ్వబడిన పని, నీకు అప్పచెప్పబడిన పని నువ్వు ఈరోజు చేస్తావా? ప్రభు అడుగుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు. ఆయన ఆత్మ చేతను నడపబడి సమాప్తి చేస్తావా? సంపూర్తి చేస్తావా? సమాధానంగా నువ్వు వెళ్తావా? సమాధానపరిచి వెళ్తావా? ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు సమాప్తి చేసి సమాధానంగా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. త్వరలో రాబోతున్నాడు. ప్రియులరా, త్వరలో రాబోతున్నాడు. జాగ్రత్తగా ఉందాం. ప్రభు కొరకు సంపూర్తిగా సమాప్తి చేసి ఆయన సమర్పణతో సజీవ యాగంగా మనం జీవిందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా తండ్రి, ఇదిగో అనేక విషయాలు మేము మాట్లాడుకున్నాం. దేవా తండ్రి ప్రభువా, దేవా తండ్రి సమాప్తి అయ్యను అని తల వంచి ఆత్మను అప్పగించారు అని చెప్పేసి నీ వాక్యం సెలవిస్తుంది. అయా తండ్రి ప్రభువా, మేము సమాధానంగా దేవా తండ్రి సంపూర్తిగా ఎంత వేగంలో అయినా సరే సమాప్తి చేసి చివరి వరకు కూడా నిలబడడానికి దేవా ఈ జీవితంతో సజీవ యాగంగా సమాప్తి చేసి నువ్వు అప్పచెప్పబడిన పనిని దేవా తండ్రి సంపూర్ణతతో నిశ్చయతతో దేవా తండ్రి సంపూర్తి చేయడానికి దేవా నీ దగ్గర దేవా తండ్రి మా ఆత్మను తల వంచి నీకు అప్పచెప్పడానికి సహాయం చేయండి. అంతం వరకు సహించడానికి కృప చూపించమని, మీరే మహిమ ఘనతను పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మంచిదండి. మరి దైవజనులు చాలా చాలా చక్కటి ఆరో మాట, ఆరు మాటలు, ఆరో మాట ఆరు విషయాలుగా మరి క్లుప్తంగా మరి చాలా స్వీట్ సందేశాన్ని అందించిన దైవజనులు రామకృష్ణయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అవును, ప్రభువారు ఒక మాట సమాప్తమైనది అనేక మాట అంటే అసలు ఇంకా నేను చేయవలసింది ఏదీ లేదు, సంపూర్ణం చేశాను. ఆయన అనుకున్న పని ఏంటి? ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ దగ్గర నుండి ఈ భూమి మీద ప్రజలు పాడైపోతున్నారు, నశించిపోతున్నారని యెహోవా దేవుడికి కోపం వచ్చినప్పుడు ప్రజలను నేను నాశనము చేస్తాననే దగ్గర నుండి మాట్లాడుకుని ఆ యొక్క ఎవరు రక్షించడానికి వెళ్తారనగా నేను కుమారుడిగా నేను వెళ్తానని తండ్రి దగ్గర తీర్మానం తీసుకుని లోకానికి వచ్చిన యేసు ప్రభువారు ఈ లోకంలో జీవింపజేసి శ్రమల పడి అనేకులను రక్షించి ఎలాగా ఆ ప్రభు కొరకు ఆ యొక్క ప్రభువులో నడిపించాలో, ఏ రీతిగా శ్రమలను ఎదుర్కోవాలో ఇవన్నీ కూడా భూమి మీద ఆయన నెరవేర్చుకుంటూ వచ్చి వచ్చి ఆ యొక్క సిలువలో ఆరో మాటగా పలుకుతున్న ఆఖరు ఆరో మాటలు అంటున్నాడు కదా, నేను చేయవలసిన పనంతా కూడా చేశాను, ఇంకా ఆ చేయవలసిన పని ఏమీ లేదు. ఇంతవరకు నేను ఏదైతే ఆ యొక్క చేయవలసిన పని ఉందో ఆ పని సంపూర్ణముగా నేను చేసుకుని వచ్చాను. వచ్చినందున వలన ఆ పని పూర్తయింది. ఏ మాత్రం కూడా పనిలో నేను విడిచిపెట్టలేదు. మనం కొన్ని సందర్భాల్లో ఆ మొదలుపెట్టిన పని విడిచిపెడతాం, లేక మధ్యలోనే ఆపుతాం. అయ్యగారు చక్కటి మాట చెప్పారు, దైవజనులుగా కావచ్చు, విశ్వాసులుగా కావచ్చు. అందుకే ఆయన ఒక మాట, మొదటి వారు కడపటి వారు అవుదురు, కడపటి వారు మొదటి వారు అవుదురు. అంటే మన పని కడ వరకు ముట్టించినట్టు వాడే, ఆ మధ్యలో ఆపేసినట్టు వాడు కాదు. అందుకే దేవుడు ఆ మాట వాడారు అక్కడ, మొదటి వాడు కడపటి వాడు, కడపటి వాడు. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, అతడు పని సంపూర్ణము చేసి ఉన్నాడు. ఆయన వచ్చిన నెరవేర్పేటో ఏం చేయాలో యేసు ప్రభువారు మొత్తం చేశారు. చేశారు కనుక అతను ఆత్మను అప్పగించడానికి ఇష్టపడుతున్నారు. మంచిదయ్య గారు, చాలా వండర్ఫుల్ మాటలు మాకు తెలియజేశారు ఉదయకాల సమయంలో. దానిని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.